అంతకుముందే రెండు చెట్లు వచ్చినాయండి. మామూలుగా పిడిగడ్డదేమో అనుకున్నాం మేము తెగులు అనేది. ఇంకా అలాగ ఉన్నప్పటికండి అది అలాగ నెల నెలకే ఒక చెట్టు ఒక చెట్టు అలాగ అలాగ మొత్తం నాలుగు నెలలకి ఐదు ఎకరాల ఉబ్బడైపోయింది, మొత్తం చచ్చిపోయింది. అది ఏదైనా అనేది అంబుజీపేట వెళ్ళామండి. అంబుజీపేట కొబ్బరి పరిస్థితులు చాలా వచ్చారండి, చూసారు. వాళ్ళ చెట్లు గట్రా నరుక్కుని మొత్తం మొవ్వులండి, కింద నీరు గట్రా పరిచయం పట్టుకెళ్ళారండి. అవన్నీ చేసారు కానివ్వండి, ఏ తెగులు అనేది ఇప్పుడు మనకు కనిపెట్టలేదండి. ఇవాళ అనేది ఇంచుమించు ఇరవై ఎకరాలకు అయిపోయిందండి. ఇది ఇది ఏంటి అన్నది అనేది సైంటిస్టులు వస్తున్నారు కానండి, తెగులు అనేది అంతుపట్టలేదండి. ఇది ఏంటనేది అనేది గవర్నమెంట్లు కూడా పూసుకోమని కన్నబాబు దగ్గర కూడా వెళ్ళారండి. కౌలు వెళ్ళినాయండి. నిన్న మొన్న ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయన కూడా చెప్పారు. అది ఇది మేము ఎక్కువగా మేము అనుకునేది ఏంటంటే ఓఎన్జీసీ, దీనివల్ల ఓఎన్జీసీ వల్ల వచ్చిందండి. ఇంత ముందు అయితే ఒక్క తెగులు అనేది లేదండి మాకు. దీని మీద చాలామంది బతుకువారండి, అందరూ బాగుండు శుభ్రంగా ఉండేదండి. శుభ్రంగానే ఇవాళ చాలా ఇబ్బంది పడిపోతున్నారండి, నాశనం అయిపోతున్నారండి. అది ఏదనేది మాత్రం ఇప్పుడు ఇంకా అంతుపట్టలేదండి.
ఐదు ఎకరాలు కూడా ఎనిమిది నెలల నుంచి మొత్తం పిండి కింద రాలి, ముందు కాయ పిచ్చు రాలిపోవడం, తర్వాత ఆకు వంగిపోయి చచ్చిపోవడం, మొత్తం తోట అంతా కూడా ఐదు ఎకరాల తోట మొత్తం చచ్చిపోయింది. మొత్తం ఇంచుమించు మాదో ఎకరం ఉందండి అక్కడ సొంతం, అది కూడా చచ్చిపోయింది. ఒక చెట్టు కూడా లేదు, కొబ్బరి చెట్లన్నీ కూడా బీభత్సంగా చచ్చిపోయినాయి. వ్యవసాయ అధికారులు వచ్చి అవి చూసి ఆ పంటనే ఆ జబ్బు ఏంటో వాళ్ళకి అర్థం అవ్వలేదండి. ఇదేం జబ్బు కదన్నట్లు లెక్కల్లో చెప్పుకొచ్చారు. అలాగే చేసినా ఏం చేసినా ఎనిమిది నెలలకి మొత్తంగా తోటలన్నీ చచ్చిపోయినాయి. పదిహేను వందల చెట్లు మొత్తం కొబ్బరి చెట్టు చచ్చిపోయింది. దాని మీద జీవనాధారం మాకు బతికింది దాని మీదండి. దేనివల్ల అంటే ఇది ఏం చెప్పలేరు సైంటిస్టులు. అవి మొత్తం మీద వచ్చి చూశారు, చూసి అవి కట్టి ఈ కట్టి అని మందులు ఏదో వేయించారండి. మందులన్నీ వేసాం. అది నాలుగు మూడు పది పదిహేను వేలు అది ఖర్చు అయింది మాకు. ఒక పాతిక వేలు దాకా. ఆయా ఎలాగైనా సరే ఆగలేదండి, చచ్చిపోవడం తగ్గలేదు. మొత్తం చెట్టు అలా దెక్కులిపోయి మొత్తం చచ్చిపోయాయి. మొత్తం తోటలు ఏమి లేకుండా పోయింది. ఇప్పుడు ఓఎన్జీసీ వాళ్ళని అనుకుంటున్నాం మేము. ఓఎన్జీసీ వాళ్ళండి అది నూటి నూటి తొంభై పాళ్ళు ఓఎన్జీసీ వాళ్ళండి అది. ఈ చుట్టుపక్కల ఏరియా ఇంకెక్కడా లేదండి ఈ రోగం. రోగం వస్తే మరి తగ్గిపోయింది కదండి. వాళ్ళ కట్టి మందుల వల్ల ఏదో ఏదైనా రోగం వస్తే తగ్గిపోయేది ఇదివరకే. నల్ల తగిలి నల్ల మళ్ళీ తగిలి అది వచ్చింది ఇదివరకే. మందు కట్టారండి, కడితే తగ్గి తగ్గింది అట్ల వల్ల. ఇప్పుడు ఈ ఈ తెగులు ఏంటి అర్థం అవ్వకుండా మొత్తం నాశనం కింద అయిపోయింది. అది వాళ్ళే కనిపెట్ట బయట ఏడెనిమిది సార్లు వచ్చారు పాపం వల్ల వచ్చినా వాళ్ళు ఏం కనిపెట్టకపోయారు కనుక.
నా పేరు అమర్నాథ్, నేను ఉద్యాన శాఖ అధికారి కొత్తపేట. మనకి గత తొమ్మిది నెలలుగా బెల్లకూరు గ్రామం నెల్లివారిపేటలో మనకి కొబ్బరి చెట్లు హఠాత్తుగా చనిపోవడం జరుగుతుందండి. దీనికి గల కారణాలు మేము ఈ తొమ్మిది తొమ్మిది నెలల నుంచి కూడా వివిధ రకాలైన నమూనాలు సేకరించి పరిశోధనా స్థానాలకు కూడా పంపించడం జరిగింది. ముఖ్యంగా మనము ఈ మొక్కల యొక్క శాంపిల్స్ అవి పెట్టినప్పుడు ఒక శిలీంధ్రాన్ని మనం కనుగొనడం జరిగింది.
సెరటోసిస్టిస్ అని చెప్పేసి అని, ఇది నల్లమాడు తెగులు ఖర్జూరం చెట్లలో కలిగిస్తుందని చెప్పేసి అని గుర్తించడం జరిగింది. ఈ తె ఈ తెగులు వలన చెట్లు చనిపోతున్నాయని చెప్పేసి ఒక మూడు నెలల క్రితం మేము నిర్ధారణ రావడం జరిగింది. కానీ మొన్న వచ్చిన నిపుణుల కమిటీలో ఈ వివరాలన్నీ కూడా మనకు వచ్చిన నిపుణులకు వివరించగా ఈ సెరటోసిస్టిస్ అన్నది ఇది చాలా వీక్ ప్యాథోజను, ఇది చెట్లు చంపేంత శక్తి లేదు అని చెప్పేసి అని వారు చెప్పడం జరిగింది. మొత్తం మేము నిపుణుల కమిటీలో ఓఎన్జీసీ వారు, తర్వాత భూగర్భ జలాల వారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు, ఉద్యాన శాఖ అధికారులు, తర్వాత కాలుష్య నియంత్రణకు సంబంధించిన శాఖ వారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఈ కమిటీలో వివిధ రకాలైన నమూనాలు ఏ విధంగా సేకరించాలి, మట్టి, నీరు, తర్వాత మొక్కల యొక్క శాంపిల్స్ సేకరించి థర్డ్ పార్టీ అక్రిడేటెడ్ ల్యాబ్స్లో అందరికీ కూడా పారదర్శకంగా కూడా అర్థమయ్యేలాగా ఈ నమూనాలు సేకరించి మనము టెస్టులు చేయించాలని చెప్పేసి అని ప్రయోగశాలలో నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశానికి మన విప్ గారు కూడా హాజరవ్వడం జరిగింది. హాజరయ్యి పలు సూచనలు చేశారు. ఆ సూచనల అనుగుణంగా మేము కూడా ఫాలో అయ్యి మేము ఈ తెగులు లేకపోతే ఏ విధంగా ఏ కారణం చేత ఈ చెట్లు కను చనిపోతున్నాయి అన్నది కనుగొనడానికి ప్రయత్నిస్తున్నాం. ఓఎన్జీసీ వల్ల జరుగుతుందని చెప్పేసి అని చెప్పడం జరిగిందండి. ఆ కోణంలోనే మేము పరిశోధనలు చేస్తున్నాము. అంటే ఓఎన్జీసీ రిగ్ని ఒక ఫోకల్ పాయింట్ కింద తీసుకొని అటు నుంచి ఏ ఏ డైరెక్షన్లో మనకి ఈ తెగులు వ్యాపించింది అన్నది చూసుకొని, అంటే మనకి పడమర నుంచి ఉత్తరానికి ఇది స్ప్రెడ్ అవ్వడం జరిగింది. నూట ఇరవై డిగ్రీలు నూట ఇరవై నుంచి నూట ముప్పై ఐదు డిగ్రీలు వైశాల్యంలో మనము ఎంత దూరం వరకు స్ప్రెడ్ అయింది, తర్వాత ఒకవేళ ఇది భూగర్భ జలాలు కలుషితమైనట్టయితే ఏ బోర్లు కలుషితమైనవి, ఇంకా ఎన్ని బోర్లు కలుషితం అవ్వబోతున్నాయి, లేకపోతే మనకి ముందు ముందు ఎద నీటి ఎద్దడి వచ్చే అవకాశం ఉంది కనుక మనకి బోరు వాటర్ బోరు ద్వారా నీరు పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ఈ బోరు వాటర్ కానీ కలుషితమైతే ఇంకా ఎన్ని బోర్ల వరకు స్ప్రెడ్ అవుతుంది అన్నది అదొకటి కనుగొనాల్సి ఉందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి కొబ్బరి చెట్లు మాత్రమే ఎందుకు చనిపోతున్నాయి అన్నది కూడా దీని మీద మేము కొద్దిగా నిఘా ఉంచి అది పక్క తోటలకు కానీ లేకపోతే పక్క రైతుల యొక్క చెట్లు కానీ చనిపోకుండా చూసుకోవాలని చెప్పేసి అని మనకి ఇందులో డిసైడ్ చేయడం జరిగిందండి. ఇంతలో మన ఉద్యాన పరిశోధనా స్థానం అంబాజీపేట వారు కూడా వివిధ రకాలైన ట్రీట్మెంట్స్ ఏవైతే ఇందాక చెప్పిన సెరటోసిస్టిస్ నల్లమాడు తెగులు అన్నామో ఆ నల్లమాడు తెగులు నియంత్రణ కూడా ఏ విధంగా మనం ట్రీట్మెంట్స్ ఇవ్వాలి అని చెప్పేసి అని కూడా వాళ్ళు డిసైడ్ చేస్తున్నారండి. ట్రీట్మెంట్స్ ఏ విధంగా చేయాలి, ఎంతెంత మోతాదులో చేయాలన్నది అవన్నీ కూడా స్టాండర్డైజ్ చేస్తున్నారు. అవన్నీ కూడా తొందరలో తెలుస్తాయండి. నష్టపోయిన రైతులను అయితే గుర్తించడం జరిగిందండి. ప్రస్తుతానికి ఎటువంటి నష్టపరిహారం కానీ లేకపోతే ఏ విధంగా చేయాలన్నది ఇంకా డిసైడ్ చేయలేదండి ఇంకా.